వాళ్ళకి.
పుదుచ్చేరి యానాం ప్రాంతంలోని అబ్దుల్ కలాం నగర్, మట్ట గార్డెన్, పెనుపోదు గార్డెన్ కాలనీల్లో వర్షం వస్తే నివాసితులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అడుగులోతు నీరు, అందులో విషసర్పాల సంచారం, ఇంట్లోకి ప్రవేశించే వరదలు ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. పిల్లలు స్కూళ్లకు వెళ్లలేరు, ఉపాధికి వెళ్లేవారు బయటకు రాలేరు. ప్రతిసారి వర్షం పడితే జీవితం స్తంభించిపోతుంది. ఈ సమస్యపై యానం ఎమ్మెల్యేలు, ఢిల్లీ ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. నీరు బయటకు వెళ్లేందుకు డ్రైనేజీ లేకపోవడం సమస్యను మరింత తీవ్రం చేసింది. గ్రామ ప్రజలు యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధం దినేష్ ఆధ్వర్యంలో రీజనల్ అడ్మినిస్ట్రేటర్కు వినతిపత్రం సమర్పించి యంత్రాల ద్వారా నీటిని బయటకు పంపించే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఒక ఇరవై ముప్పై ఇల్లులు ఉన్నాయండి ఇటు సైడ్. ఇల్లు అటు సైడ్ దారి లేదు, ఇలాగే రావాలి. ఇలా వచ్చి వెళ్ళాలంటే అసలు వెళ్ళి నడ కాలెట్టి తీయడానికి ఏమైనా ఉందా అండి ఇది? మరి ఇవన్నీ కనిపించట్లేదండి ప్రజాప్రతినిధికి. మరి ఇప్పుడున్న ప్రజాప్రతినిధి కానీ ఢిల్లీ ప్రజాప్రతినిధి ఇద్దరికి కూడా చెప్తున్నాను, మరి ఏం కనిపించట్లేదు సార్ మీకు? ఇక్కడ ఎంత ఇబ్బందులు పడుతున్నారో దయచేసి చూడండి. అట్లీస్ట్ నడ్డానికి కూడా లేని పరిస్థితి అండి ఇక్కడ, చాలా దారుణమైన పరిస్థితి అండి. మీరు నిజంగా ఇంత లోతులో స్కూల్ పిల్లలు కానీ లేదంటే ఇక్కడ ఉన్న పెద్దలు నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కానీ చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మనం చూస్తున్నాం. మరి యానంలో ఉన్న మరి ప్రజాప్రతినిధులకి, ఢిల్లీ ప్రజాప్రతినిధులకి పరిస్థితులు వాళ్ళకి కనిపించట్లేదా? మరి ఏంటి ఇక్కడ ఉన్న వాళ్ళతో చిన్న చూపు అని చెప్పి ఒకసారి తెలియజేస్తున్నాం. మరి ఈ రెండు ఏరియాల్లో కూడా మరి ఇక్కడ వీళ్ళు రోడ్లు వేసి చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్తున్నాను. ఈరోజు ఈరోజు చూసినట్లయితే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో మరి ఇక్కడ ఉన్న ప్రజలు ఉన్నారనేది మరి అందరూ గ్రహించాలి. ఒకవేళ ఇక్కడ ఇంత నీరుంది, ఈ నీరు మళ్ళీ పోవాలంటే ఎండకి ఎండి ఇంకిపోయి ఈ నీరు పోవాలి తప్ప వేరే మార్గం అయితే లేదు. మరి పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా ఇది చాలా బాధాకరమైన విషయమే. ఈ వాటర్.